Hi viewers, Ask Talks స్వాగతం. నేను మీ Revathi Turaga, corporate trainer and psychologist. ఇవాళ మనం మాట్లాడుకుపోయే అంశం ఆలోచించి ఎలా మాట్లాడాలి. చాలాసార్లు మనం మాట్లాడేస్తాం, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అనేది ఆలోచించకుండా అనేస్తాం. ఏమన్నా అన్నాక వెంటనే ఎందుకన్నానా అనేసి అనిపిస్తుంది. సో ఆలోచించి మనం షూర్గా ఉన్నప్పుడు మనం మాట్లాడితే చాలాసార్లు మన మాటలకి విలువ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆలోచించి ఎలా మాట్లాడాలి? చాలాసార్లు అంటారు కోపంలో కానీ, ఉక్రోషంలో కానీ, ఆవేశంలో కానీ, లేకపోతే చాలా సంతోషం ఎక్కువ ఉన్నప్పుడు కానీ, ఏమన్నా అంత ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కసారి ఆగి ఒక్క ఐదు సెకండ్లు లెక్క పెట్టి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు సెకండ్లు లెక్క పెట్టి దాని తర్వాత మనం మాట్లాడితే చాలా కంట్రోల్గా మాట్లాడతాము అంటాం. కానీ కోపంగా ఏమన్నా మాట్లాడాలనుకున్నప్పుడు ఎన్ని సెకండ్లు లెక్క పెట్టినా మనం అదే మాట్లాడతాం మళ్ళీ. సో ఆలోచించి మాట్లాడమని అందరూ అంటారు, కానీ ఆ ఆలోచించే టైంలో ఏమి ఆలోచించాలి అనేది ఎవరూ చెప్పరు. సో ఇవాళ నేను మీకు అందులో ఒక చిన్న చిట్కా చెప్తాను. సో ఆలోచించి మాట్లాడాలి అన్నది ఇంగ్లీష్లో Think Before You Speak అంటాం. సో థింక్ ఆలోచన, థింక్ అంటే టిహెచ్ఐఎన్కే. సో ఈ ఐదు మనము ఆలోచించాలి మాట్లాడే ముందర. టీ టీ అంటే is it true? So నిజమా, నేను చెప్పబోయేది నిజమా నిజం కాదా, అది నిజమని నాకు షూర్గా తెలుసా, నేను చెప్పేదానికి ఎక్కడన్నా డేటా ఉందా, ఎక్కడన్నా రాయబడి ఉందా, ఎక్కడన్నా యాక్యురేట్గా ఉందా, నేను చెప్పేది కరెక్టేనా లేకపోతే ఎవరో ఏదో నాకు చెప్తే ఊరికేనే చెప్పేస్తున్నాను, దాన్ని వెరిఫై చేయగలగాలి. దాన్ని వెరిఫై చేశానా, నాకు అది ఎవరన్నా వచ్చి ఎక్కడ విన్నావు, ఎలా విన్నావు, ఏంటి ఈ విషయం అని అడిగితే దానికి నేను జవాబు చెప్పగలుగుతానా లేదా, అంటే is it true? చాలాసార్లు మనం ఏదో విన్న మాట ఊరికేనే అనేస్తాం, ఆర్ ఏదో అనిపించిన మాట అనేస్తాం. అనేసాక కాదు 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 అది అలా కాదు, అది నిజం కాదు, అలా అనుండకూడదులే, ఏదో కోపంలో అనేసాను అంటాం. కానీ అది నిజమా కాదా, is it true, I honest, ఆనెస్ట్గా చెప్తున్నానా, నిజాయితీగా చెప్తున్నానా, లేకపోతే అబద్ధం చెప్తున్నానా, రైట్? ఇది మనం ఆలోచిస్తే మనము కరెక్ట్గా ఒక పాయింట్ చెప్పగలుగుతాం. సో ఆలోచించి మాట్లాడాలి అన్న దాంట్లో అన్నిటికన్నా ఫస్ట్ మీరు ఏం చేయాలి, is it true, ఇది నిజమా, సరే అది ట్రూనే, రైట్? నాకు తెలుసు ఇది నిజమే, నాకు తెలుసు, చెక్ చేయగలుగుతాను, ఎవరన్నా ప్రశ్నలు అడిగారంటే జవాబు చెప్పగలుగుతాను. కానీ నెక్స్ట్ అయినా కూడా ఇది చెప్పాలా అంటే is it H. H అంటే హెల్ప్ఫుల్. ఇప్పుడు చాలా విషయాలు నిజం కావచ్చు, చాలా విషయాలు కరెక్టే కావచ్చు, కానీ అప్పుడే ఆ సిచ్యుయేషన్ ఒక కొంచెం నెగిటివ్గా ఉంటే ఇంకా నెగిటివ్ చేసేస్తుంది ఆ సిచ్యుయేషన్ని. సో ఉదాహరణంగా ఎవరో కోపంగా ఉన్నారు, ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు. ఆ మూమెంట్లో వాళ్ళిద్దరికీ ముందర ఎప్పుడో అయిన దెబ్బలాట దాని గురించి ఇప్పుడు తీసుకొస్తే అది సిచ్యుయేషన్కి సహాయపడుతుందా, అసహాయపడుతుందా? అసహాయపడుతుంది. అసలుకే ఒకళ్ళకి భయంగా ఉంది, దానికి తోడు ఆ భయాన్ని యాడ్ చేస్తూ అరే ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి అని చెప్తే అది సహాయపడుతుందా, అసహాయపడుతుందా? సో మనం ఏమన్నా చెప్పే ముందర అది నిజమని తెలుసు, అది కరెక్టే అని తెలుసు, కానీ అది ఆ సిచ్యుయేషన్కి సహాయపడుతుందా లేదా అనేది అనుకోవాలి మనం. ఆ సిచ్యుయేషన్కి అది సహాయపడదు అంటే, హెల్ప్ఫుల్ కాదు అంటే దాన్ని మనకి చెప్పక్కర్లేదు. ఆ మొమెంట్లో మనం సైలెంట్గా ఉండడం అనేది better. So T H I N K, is it true, is it helpful? మూడవది I. I అంటే is it inspiring? చాలాసార్లు నేను ఐ అంటే ఏంటి అంటే చాలామంది ఇంపార్టెంటా అంటారు. ఎప్పుడూ ఒక ప్రాబ్లం నాకు దీంతో, ఇది ఇంపార్టెంటా అని నేను అనుకుంటే, నేనేమన్నా చెప్పాలనుకుంటే నాకు అది ఎప్పుడూ ఇంపార్టెంటే అనిపిస్తుంది. సో ఇంపార్టెంటా అన్న ప్రశ్నకి లేదు, ఇంపార్టెంట్ కాదు అని మామూలుగా జవాబు రాదు మనకి. అందుకనే అది ఇంపార్టెంటా అనేది మనం అడగమన్నమాట, కానీ ఇన్స్పైరింగ్గా అని అడుగుతాం. ఇప్పుడు చాలాసార్లు మనం ఏమన్నా అన్నప్పుడు చాలామంది మనకి వెనక్కి అంటారు, నువ్వు అన్న పాయింట్తో నాకు ప్రాబ్లం లేదు, నువ్వు ఏమన్నావో దాంతో నాకు ప్రాబ్లం లేదు, కానీ నువ్వు ఎలా అన్నావో దాంతో నాకు ప్రాబ్లం ఉంది, నువ్వు చెప్పే పద్ధతి, నువ్వు చెప్పే విధానం కొంచెం మార్చుకోగలుగుంటే నేను నీ మాట ఎక్కువ వినేవాళ్ళనేమో అని చెప్తారనమాట. అంటే ఇన్స్పైరింగ్. చాలాసార్లు మనం ఏమన్నా పాయింట్ చెప్తూ ఉంటే మనం చెప్పిన పాయింట్ వల్ల అవతల మనిషి పాజిటివ్గా అన్నా ఫీల్ అవుతారు, నెగిటివ్గా అన్నా ఫీల్ అవుతారు, హ్యాపీగా అన్నా ఫీల్ అవుతారు, సాడ్గా అన్నా ఫీల్ అవుతారు. మీరు చెప్పింది కరెక్టే అని తీసుకుని దాన్ని వాడి నేను ఎలా సక్సెస్ అవ్వాలో అని ప్రోత్సాహన్నా పడతారు, లేకపోతే నిరాశ అన్నా పడతారు. మనం చెప్పిన మాట మనం పాజిటివ్గా చెప్తున్నామా, అవతల మనిషికి పాజిటివ్గా ఉపయోగించేటట్టు, అవతల మనిషికి ఫీలింగ్, ఒక పాజిటివ్ ఫీలింగ్ తెచ్చేటట్టు చెప్తున్నామా, లేకపోతే నెగిటివ్ ఫీలింగ్ తెచ్చేటట్టు చెప్తున్నామా అన్నది is it inspiring. ఇప్పుడు మీరు అడగవచ్చు, కానీ వాళ్ళకి వాళ్ళ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు, వాళ్ళు ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు అన్న మాటని ఇన్స్పైరింగ్గా ఎట్లా చెప్పాం రేవతి గారు, అది ఎట్లా చేసినా కూడా నిరాశపరిచేది కదా అని. దాంట్లో కూడా చెప్పే విధానం ఉంటుంది. ఇలానా పాస్ అయ్యేది, ఇవా మార్కులు తెచ్చుకునేది, ఏంటిది ఇవా అసలు మార్కులు, ఏమన్నా చదివావా లేదా, అలా అన్నా చెప్పచ్చు, లేదు అంటే ఇలా అన్నా చెప్పచ్చు. నువ్వు ఇంతకన్నా ఎక్కువ తెచ్చుకోగలుగుతావని నాకు తెలుసు, ఎక్కువ కష్టపడితే ఇంకా ఎక్కువ తెచ్చుకోవచ్చు, ఎంత కష్టపడ్డావో దానికి అనుకూలంగా మార్కులు వస్తాయి, నెక్స్ట్ టైం ఇంకా బెటర్ మార్క్స్ తెచ్చుకోవాలి, ఫెయిల్ అవ్వకూడదు, పాస్ అవ్వాలి అంటే ఎలా చేయాలో అనేది ఆలోచించాలి, అలా అయినా చెప్పచ్చు మనం. సో ఇన్స్పైరింగ్, మనం చెప్పే విధానం, మనం చెప్పే పద్ధతి, అది మన గొంతులో, మన వాయిస్లో, మన బాడీ లాంగ్వేజ్లో, మన శరీరంలో తెలుస్తుంది. మాటలు ఒకటే కావచ్చు కానీ మన వాయిస్, బాడీ లాంగ్వేజ్ యాడ్ అయితే దానివల్ల అవతల మనిషికి పాజిటివ్ ఫీలింగ్ అన్నా వస్తుంది, నెగిటివ్ ఫీలింగ్ అన్నా వస్తుంది. సో ఏమన్నా చెప్పే ముందర ఆలోచించి చెప్పండి అంటే ఆలోచనలో ఏమి ఆలోచించాలి అన్నది ఇవాళ మనం తెలుసుకునే టాపిక్ అది. సో is it true అంటే ఇది యాక్యురేటా, డేటానా, నాకు తెలుసు ఇది నిజము అని. Is it helpful, ఇది నేను చెప్పేది సహాయపడుతుందా సిచ్యువేషన్కి, దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉంటుందా. Is it inspiring అంటే దీనివల్ల అవతల మనిషి ప్రోత్సాహపడాలి, అవతల మనిషి నిరాశ పడకూడదు. మనం చెప్పే పద్ధతి, మనం చెప్పే విధానం మనం మార్చుకుంటే అవతల మనిషి వినే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి. సో టిహెచ్ఐఎన్, ఎన్ అనేది చాలా ముఖ్యమైన మాట. ఎన్ అనే ఒక్క పదం, ఈ ఒక్క మాట మనం ఆలోచిస్తే మనం చెప్పే సగానికి సగం విషయాలు మనం చెప్పము ఏమో. ఎన్ అనేది is it necessary or is it needed అంటారు. అవసరమా, ఇది నిజంగా ఇప్పుడు నేను చెప్పడం అవసరమా, చెప్పకపోతే ఏమవుతుంది, రైట్? నేను చెప్పలేదు అనుకోండి మాట, ఏమైపోతుంది? నాకు కొన్ని కొన్ని విషయాలు ఆ సిచ్యుయేషన్కి అవసరం, అవి చెప్పాలి, అవి చెప్తేనే అవతల మనిషి ఒక డెసిషన్ అనేది తీసుకోగలుగుతారు. కొన్ని మన ఈగోకి మంచివి, నాకు చెప్పాలని ఉంది కాబట్టి చెప్పాలి, కానీ సిచ్యుయేషన్కి అవసరం లేదనమాట. అట్లాంటప్పుడు మనం నిజంగానే ఆలోచించి, ట్రూత్ఫుల్గా ఆలోచించి ఇది అవసరమా, అవసరము లేకపోతే అనవసరంగా దీని గురించి చెప్పకూడదు అనేసి మనం ఆపుకోగలగాలి. చాలాసార్లు ఒక ఒక దెబ్బలాట అవుతూ ఉంటే అవతల మనిషి రెండు నెలల క్రితం ఏం చేశారు అన్నది ఇప్పుడు చెప్పడం మొదలెడతాం. అవసరమా ఇప్పుడు, అది అవసరం లేదు కదా. లేకపోతే దానివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో అని స్టార్ట్ చేస్తాం, అది కూడా అవసరమా ఆలోచించగలగాలి. సో ఇది ఆ సిచ్యుయేషన్లో చెప్పక్కర్లేదులే అనిపిస్తే దాన్ని మనం ఆపేసుకోగలగాలి. ఈ ఒక్క పాయింట్, ఎందుకంటే ఎన్నిసార్లు అండి మీరు అనేసి ఒక మాట, అయ్యో అనవసరంగా అన్నానే, ఇది అవసరమే లేదే, ఇట్లా చెప్పుండక్కర్లేదే అనుకుంటాం, రైట్? సో దాని బదులు ముందరే అవసరమా అని ఆలోచిస్తే మనం కొన్నిసార్లు చెప్పమేమో అసలు ఆ మాట. So T, is it true, ఇది నిజమా, ఇది నిజంగానే కరెక్ట్ అని నాకు తెలుసా, తెలీదు అంటే చెక్ చేసుకునేంత వరకు అనకండి, ఆగిపోండి.
H is it helpful అంటే ఇది సిచ్యుయేషన్కి సహాయపడుతుందా, ఫార్వర్డ్ మూవ్ అవ్వడానికి, సిచ్యుయేషన్ సాల్వ్ చేయడానికి, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, సొల్యూషన్కి అది హెల్ప్ఫుల్ అవుతుందా, అది సహాయపడితే, అది ఉపయోగపడితే చెప్పండి. అనవసరంగా మనకి వెనక్కి లాగే పాయింట్ అయితే అప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ఐ అనేది ఇన్స్పైరింగ్, పాజిటివ్. మనం చాలాసార్లు పాజిటివ్ చెప్పం. ఇంతకీ మనం పాజిటివ్ అని చెప్తే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరన్నా ఒక చిన్న పిల్లలు ఒక గ్లాస్ ఒక గ్లాస్ నిండా నీళ్లు కానీ పాలు కానీ చేతిలో పట్టుకుని ఉంటే, నిండుగా ఉండి గ్లాస్ ఇట్లా పట్టుకుని ఉంటారు చేతిలో, ఇలా జాగ్రత్తగా కష్టపడి, అది పడేయకు అంటాం, వెంటనే పడేస్తారు. జాగ్రత్తగా పట్టుకో అంటే జాగ్రత్తగా పట్టుకుంటారు. సో ఇన్స్పైరింగ్గా ఉండాలి మాట, పాజిటివ్గా ఉండాలి, నిరాశపరచకూడదు. ఎన్ అనేది నెససరీ, అవసరమా, అవసరమైతేనే మాట్లాడాలి. కే అనేది is it kind. Kind అంటే పొలైట్, రైట్, వినమ్రతతో అంటారు. అంటే మనం చెప్పేది చక్కగా మంచిగా చెప్పాలి, కోపంతో ఆవేశంతో అరుస్తూ అవతల మనిషిని గౌరవిస్తూ చెప్పాలి. కానీ అవతల మనిషిని గౌరవించకుండా ఏదో ఒకటి చెప్పేస్తే మనకి తర్వాత వాళ్ళు కూడా మనల్ని గౌరవించరు. So is it kind. So T H I N K, true, helpful, inspiring, necessary, kind. ఈ ఐదు మనం ఆలోచించుకుని వీటికి జవాబు తెలుసుకుని దాన్ని బట్టి మనం చెప్పబోయేది మనం నేర్చుకుంటే, మనం మార్చుకుంటే అప్పుడు మనం చెప్పే మాట కరెక్ట్గా చెప్పగలుగుతాం. సో ఆలోచించి మాట్లాడాలి అన్నది ఇవాళ మనం తెలుసుకున్న అంశం. Thank you.